వ్యూస్ మీడియా తెలుగుకి స్వాగతం వినాయక చవితి పండుగ సందర్భంగా బొల్లపల్లి ఎస్ఐ బాలకృష్ణ మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా ప్రజలు శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో పండుగను జరుపుకోవాలని ఆయన కోరారు వినాయక మండపాల వద్ద ఎలాంటి గొడవలు అల్లర్లు లేకుండా పండుగను జరుపుకోవాలని ఎస్ఐ బాలకృష్ణ ప్రజలకు సూచించారు వినాయక నిమజ్జనాల సమయంలోనూ శాంతి భద్రతలకు ప్రాధాన్యత ఇవ్వాలని డీజేలు బాణాసంచా వంటి వాటికి దూరంగా ఉండాలని కోరారు అలాగే నిమజ్జనం ఊరేగింపులో ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా నిర్వహించుకోవాలని సూచించారు ఏదైనా సమస్య లేదా ఇబ్బంది ఎదురైతే తక్షణమే పోలీసులకు తెలియజేయాలని ఎస్ఐ బాలకృష్ణ ప్రజలకు భరోసా ఇచ్చారు ప్రజల భద్రతకు పోలీస్ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని ఆయన స్పష్టం చేశారు అందరికీ నమస్కారం అండి నేను మీ పొల్లాపల్లి ఎస్ఐని మాట్లాడుతున్నాను ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అయితే ఈ వినాయక చవితి పర్వదిన సందర్భంగా ఎవరు కూడా ఎటువంటి గొడవలు జరుపుకోకుండా అందరూ కూడా సామరస్యపూర్వక వాతావరణంలో ఈ వినాయక చవితి వేడుకలను జరుపుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము అదే విధంగా ఎవరు ఎటువంటి అయినా గొడవలకు పాల్పడేట్లో వారిపైన చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా తెలుపుతున్నాము ఈ వినాయక చవితి పర్వదినాలుగా ఊరేగింపుల సమయంలో కానీ ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు ఎవరికైనా వస్తే మాకు వెంటనే మా పోలీస్ వారికి సమాచారం ఇవ్వండి మేము త్వరితగతిన అందరం కూడా అందుబాటులో ఉంటాము ఏదైనా సమస్య వస్తే మా దృష్టికి తీసుకురండి అంతేకాని ప్రజలెవరూ కూడా ఒకరితో ఒకరు గొడవపడి ఆ గొడవను పెద్ద చేసుకొని ఇబ్బంది పడే విధంగా చేసుకోకండి ఈ వినాయక చవితి పర్వదినాన్ని అందరూ కూడా భక్తి ప్రబద్ధులతో చేసుకోండి కానీ ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు కలుగజేసుకోకూడదని అందరికీ తెలియజేస్తూ మరొకసారి వినాయక చవితి పర్వదినాన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం